Egg fry అండి, సింపుల్ అండ్ టేస్టీ. ఇంట్లో ఏమున్నా లేకపోయినా 2 గుడ్లుంటే చాలు, ఏ కర్రీనో ఫ్రైనో వండేసి కడుపు నిండా తినడం మామూలే. కానీ ఈసారి నేను చేసే ఈ egg fry ఒక్కసారి టేస్ట్ చేయండి. ముఖ్యంగా జలుబు దగ్గు ఉండి నోటికి ఏమీ రుచించినప్పుడు వేడి వేడి అన్నంలోకి కడుపు నిండా తినగలిగే ఒక టేస్టీ ఫ్రై అండి. ముందుగా egg fry ఎంత కావాలో దాన్ని బట్టి ఎగ్స్ని ఉడికించుకోవాలి. ఇవాళ అయితే ఒక 5 ఎగ్స్తో రెసిపీ చూసేద్దాం. ఈ ఎగ్స్ని తొందరగా ఉడికించుకోవాలి అనుకుంటే ఈ విధంగా కుక్కర్లో వేసి కొంచెం సాల్ట్ కూడా వేసి మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్కి స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. లేదంటే ఏదైనా సపరేట్గా గిన్నెలో అయినా వేసి ఉడికించుకోవచ్చు, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు. నేను ఎప్పుడూ కూడా ఎగ్స్ని తొందరగా ఉడికించుకోవడానికి ఈ విధంగా కుక్కర్లోనే ఉడికించుకుంటాను. ఇక్కడ గుర్తుంది కదా, మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చిన వెంటనే ఆ ఆవిరి మొత్తం తీసేసిన తర్వాత అందులో ఉన్న వేడి నీళ్ళు తీసేసి నార్మల్గా చల్లనీళ్ళు వేసి ఒక 5 నిమిషాలు ఉంచామంటే ఈ విధంగా పెంకు ఈజీగా వచ్చేస్తుంది. ఇదే విధంగా ఉడికించిన ఎగ్స్ అన్నిటికీ పెంకు తీసి వాటిని అడ్డంగా కానీ లేదా నిలువుగా కానీ ఎవరికి నచ్చినట్టు వాళ్ళు కట్ చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా నిలువుగా అయితే కట్ చేసుకున్నాను. సరే, వీటన్నిటిని ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఈ ఎగ్స్కి సరిపడా మసాలా రెడీ చేసుకోవాలి. దానికోసం ఒక మిక్సీ జార్లోకి ఒక స్పూన్ దాకా వీడియోలో చూపిస్తున్న విధంగా మరీ ఫుల్గా కాకుండా చూడండి ఈ మాత్రం తీసుకుంటే చాలు. ఈ మిరియాలు మరీ ఎక్కువైతే ఘాట్ ఎక్కువ అవుతుంది. ఇందులో ముందు ముందు మిర్చి పౌడర్ కూడా వేస్తాం కాబట్టి ఈ మిరియాలు చూసుకుని వేసుకోవాలి. ఒక స్పూన్ దాకా ధనియాల పొడితో పాటు రుచికి సరిపడా కారం. ఇందులో ఆల్రెడీ మిరియాలు కూడా వేసాం కదా, ఇక్కడ వేసే కారం కొంచెం చూసుకుని వేసుకోవాలి. జలుబు దగ్గు ఉన్నట్టయితే ఇక్కడ కారం కొంచెం తగ్గించి మిరియాలు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఒక కాల్ టీ స్పూన్ దాకా పసుపుతో పాటు ఒక హాఫ్ టీ స్పూన్ కంటే కొంచెం తక్కువగా సాల్ట్ వేసి వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఒకవేళ ఫ్రైలో మసాలా ఎక్కువ కావాలి అనుకుంటే ఇక్కడ వేసేవన్నీ కూడా మసాలా ఎంత కావాలో దాన్ని బట్టి కొంచెం ఎక్కువగా వేసుకోవచ్చు. చూడండి, ఈ మాత్రం మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి తొక్కతో సహా వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. నా దగ్గర పెద్ద సైజు వెల్లుల్లి, కొంచెం చిన్న చిన్న సైజు వెల్లుల్లి అయితే ఉన్నాయి. పెద్దవైతే ఒక 5, చిన్నవైతే ఒక 10. మొత్తంగా మీడియం సైజు వెల్లుల్లి రెబ్బలు ఒక 15, 15 వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటే చాలు. ఆ తర్వాత వీటిని మరీ మెత్తని పొడిలా కాకుండా చూడండి ఈ మాత్రం కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఉంటేనే రైస్లో తినడానికి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సరే, ఈ మసాలా పక్క నుంచి తర్వాత కడాయిలోకి ఒక 4-5 స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. వేసిన ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి, ఈ జీలకర్ర కూడా ఆయిల్లో వేగి ఒక మంచి స్మెల్ వస్తుంది, కొంచెం చిట్పట్లాడి అప్పటిదాకా వేయించుకోవాలి మీడియం ఫ్లేమ్లో. ఇప్పుడు ఇందులోకి 2 పెద్ద సైజు ఉల్లిపాయల్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ ఫ్రైలో ఉల్లిపాయలు వేసుకున్నా బాగుంటుంది, వేసుకోకపోయినా బాగుంటుంది. రైస్లో మసాలా కావాలంటే ఇక్కడ ఉల్లిపాయలు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఎప్పుడు ఒకేలా కాకుండా ఉల్లిపాయ ముక్కలు వేసి ఒకసారి, వేయకుండా ఒకసారి ట్రై చేయొచ్చు. ఈ ఉల్లిపాయ ముక్కలు ఫాస్ట్గా వేగడానికి కొంచెం సాల్ట్, ఇందాక గ్రైండ్ చేసుకున్న మసాలాలో కూడా సాల్ట్ వేసాం కదా, ఆ సాల్ట్ సరిపోతుంది అనుకుంటే ఇక్కడ సాల్ట్ వేసుకోని అవసరం లేదు.
ఇక్కడ వేసిన ఈ ఉల్లిపాయ ముక్కల్ని లైట్గా రంగు మారి పింకిష్ కలర్ వచ్చేంతవరకైనా వేయించుకోవచ్చు, లేదా ఎర్రగా వేయించుకోవచ్చు. ఎర్రగా వేయించుకుంటేనే రైస్లో తినడానికి టేస్ట్ అనేది బాగుంటుంది. అలా వద్దనుకుంటే లైట్గా రంగు మారేంత వరకు వేయించుకోవచ్చు. నేనైతే బాగా ఎర్రగా వేయించుకున్నాను ఈ విధంగా. ఆ తర్వాత ఇందాక గ్రైండ్ చేసాం కదా, ఆ మసాలా వేసుకోవాలి. ఆ తర్వాత ఫ్రెష్గా 4 కరివేపాకు రెమ్మలు కూడా వేశాక వీటిని లో ఫ్లేమ్లోనే మంచి స్మెల్ వచ్చేదాకా వేయించుకోవాలి. గ్రైండ్ చేసుకున్న మసాలాలో మిరియాలు, వెల్లుల్లి ఇవన్నీ కూడా పచ్చిగానే వేసాం కదా, అవి ఆయిల్లో వేగి ఒక మాదిరి మంచి స్మెల్ వస్తుంది. అప్పటిదాకా లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఈ స్టేజ్లో ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే సరిచూసి వేసుకోవచ్చు. మసాలా ఆయిల్లో వేగి మంచి స్మెల్ వచ్చింది అనుకున్నాక ఇందాక ఉడికించి కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఎగ్స్ వేసుకోవాలి. మసాలా వేసిన దగ్గర నుంచి కూడా ఇక్కడ గుర్తుంచుకోవాలి, మంటని లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి, లేదంటే మాడిపోతుంది. ఎగ్స్ వేసిన తర్వాత ఈ మసాలా మొత్తం ఎగ్స్కి పట్టేలా ఈ విధంగా బాగా కలుపుకోవాలి. చూడ్డానికి ఫ్రైలో మసాలా తక్కువగానే ఉన్నా కొంచెం మసాలా అయినా ఎక్కువ అన్నంలో కలుస్తుంది. ఎక్కువ కలిపేస్తే ఈ గుడ్డు ముక్కలు విరిగిపోతాయి కాబట్టి లైట్గా అలా ఇలా కలిపిన తర్వాత ఫైనల్గా కొంచెం కొత్తిమీర చల్లుకోవాలి. కొత్తిమీరతో పాటు ఈ మసాలా మరీ ఘాటుగా ఉంది అనిపిస్తే లైట్గా నిమ్మరసం వేసుకోవచ్చు. అలా ఇలా కలిపి ఈ మసాలా ఫ్లేవర్స్ మొత్తం ఆ గుడ్డు ముక్కలకు పట్టేదాకా మూత పెట్టి 1 లేదా 2 నిమిషాలు వేయించుకోవాలి. అంతే, అయిపోయింది సింపుల్ egg fry. చాలా టేస్టీ అండి.